Hi friends, you welcome to Shyam Institute. We'll discuss today's current affairs, that is 4th April కదా. సో ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం ఈ అంశాలను డిస్కస్ చేయబోతున్నాం. అంతర్జాతీయ గనుల అవగాహన దినోత్సవం, కొత్త GI ట్యాగులు, 3 in 1 programme ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. ఏ రాష్ట్రం ఏంటి అనేది చూద్దాం. తర్వాత IRDAI life membership ఇచ్చారు. లైఫ్ మెంబర్గా ఒక పర్సన్ ఎంచుకున్నారు, అది చూద్దాం. ఎయిడ్స్ నియంత్రణలో ఏపీ స్థానం గురించి మాట్లాడదాం. గ్రోత్ కోసం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా సుహానీ రాజోలా NPCIలో అనమాట. తర్వాత 5 ఏళ్ల పాటు PFRDA చైర్మన్గా ఒక కొత్త పర్సన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. వ్యవస్థాపకత మరియు వృద్ధిపై IMF సలహా మండలిలో మనకి బాగా తెలిసిన సుపరిచితమైన ఒక పర్సన్ని సభ్యుడిగా ఎంచుకోవడం జరిగింది. దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా చూద్దాం. మొదటిగా ఇక్కడ చూడండి, ఇది ఏప్రిల్ 4న అంతర్జాతీయ గనుల అవగాహన దినోత్సవంగా మనం జరుపుకుంటామన్నమాట, అబ్జర్వ్ చేస్తామన్నమాట. అంటే మనకి ఈ గనుల అవగాహన ఏంటి అని అంటే UNGA ఐక్యరాజ్య సమితి, మనకి జనరల్ అసెంబ్లీ ఉంది కదా, ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అంటాం, సాధారణ సభ అంటాం. ఇది ఏప్రిల్ 4ను అంతర్జాతీయ గనుల అవగాహన దినోత్సవంగా ఇంట్రడ్యూస్ చేసింది. అంటే ఈ గనుల్లో చిక్కుకొని ప్రాణాలు కోల్పోయే వాళ్ళు, తర్వాత పోతే అక్కడ ఈ గనులని పేల్చేటప్పుడు వాటికి కొన్ని ఏం చేస్తారంటే కొన్ని ఆ మీటర్ మీద నొక్కగానే అక్కడ బ్లాస్ట్ అయిపోయి అవన్నీ పెచ్చులు పడిపోవడం, పెచ్చులు పెచ్చులుగా ఎగిరిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. వాటి గురించిన అవగాహన కలిగించడం కోసం ప్రపంచవ్యాప్తంగా మనం ఏప్రిల్ 4ని అంతర్జాతీయ గనుల అవగాహన దినోత్సవంగా జరుపుకుంటాం. దీనికి 2025కి థీమ్ వచ్చేటప్పటికి సేఫ్ ఫ్యూచర్స్ స్టార్ట్స్ here అనమాట. Safe futures starts here, futures starts here అని చెప్పుకుంటాం. ఇది థీమ్ అనమాట. 2025 ఏప్రిల్ 4 అంతర్జాతీయ గనుల దినోత్సవంగా మనం జరుపుకుంటాం. ఓకేనా, that is one. Next వన్కి వెళ్దాం. ఇండిగో దేశీయ విమానాలలో అగ్రగామి అనమాట, అంటే మహారాజాగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు కనుక చూస్తే ఇండిగో టాప్ క్లాస్లో ఉంది. ప్రయాణికుల్ని ఎక్కువ మందిని వాళ్ళ గమ్యస్థానాలు చేర్చడంలో. దేశీయ విమాన ప్రయాణికుల సంఖ్య 2023తో పోలిస్తే 2024కి పెరిగిందనమాట. సో ఇక్కడ అప్పట్లో 15.2 కోట్లు, 15.2 కోట్ల మంది ప్రయాణికులని వాళ్ళ గమ్యస్థానాలకు చేరిస్తే 2023లో 2024కి వచ్చేటప్పటికి ఇదే 16.13 కోట్లు అయింది. పెరిగినట్టు కదా, దాదాపుగా 1 కోటి పైన పెరిగారు కదా. సో ప్రయాణికుల సంఖ్యలో ఏ విమాన సంస్థ, ప్రయాణికుల సంస్థలో ప్రయాణికుల సంఖ్యలో ఏ విమాన సంస్థ ఎవరికి అందనంత ఎత్తులో ఉంది అని అంటే అదే ఇండిగో. చాలా హయ్యెస్ట్ పార్ట్లో ఉందన్నమాట ఇండిగో. మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, 2023లో 2024లో ప్రయాణికుల సంఖ్య అనమాట. అది ఈ గ్రీన్ కలర్లోది 2024 అనమాట, రెడ్ది 2023 అనమాట. 2024లో దాదాపుగా 10 కోట్ల మంది ఇండిగోలో ప్రయాణించిన వాళ్ళే. 2024లో దాదాపుగా 10 కోట్ల మంది. మొత్తం ఎన్ని కోట్లు ఇక్కడ 16 కోట్లు చెప్పుకున్నాం కదా. 16 కోట్లు 2024లో మొత్తం అన్ని విమాన సేవలు తీసుకున్న వాళ్ళు ప్రయాణికులు ఉంటే 23లో 15.2 అన్నాం కదా. 2024లో 16 కోట్లలో 10 కోట్ల మంది ఇండిగో నుంచి అనమాట. అది స్పెషాలిటీ. అందుకనే ఇండిగోని దేశీయ మహారాజా అని పిలుస్తున్నారు. ఇండిగో తర్వాత స్థానంలో ఎయిర్ ఇండియా ఉందన్నమాట. ఎయిర్ ఇండియా రెండవ స్థానంలో ఉంది. మూడవ స్థానంలో విస్తారా. ఇవన్నీ ఇంకా తక్కువ తక్కువ నెంబర్లే అనమాట. విస్తారా ఉంది. తర్వాత దానిలో ఎయిక్స్ కనెక్ట్ ఉంది నాలుగవ స్థానంలో. ఐదవ స్థానంలో స్పైస్ జెట్ ఉంది, స్పైస్ జెట్. ఆరవ స్థానంలో ఆకాశ ఎయిర్, ఎయిర్ ఆకాశ అంటాం కదా, ఇది ఉందన్నమాట. ఇండిగో గుర్తుంచుకోండి టాప్ 1. దేనిలో ప్రయాణికుల సంఖ్యలో మొత్తం 2024లో 16.13 కోట్లలో 10 కోట్లు, దాదాపుగా 10 కోట్ల మంది. ఇదిగోండి చూడండి, 999.999.03 అంటున్నాడు కదా. సో అది లక్షల్లో అనమాట. ఇవి లక్షల్లో అన్నాడు కాబట్టి అదేమవుతుంది, 9,99,999 అన్నట్టుగా అది. అంటే ఇది 10 కోట్లే కదా. 99 లక్షల 99, 9 లక్షల అంతే కదా, 99,99,999 అంటే 10 కోట్లు కదా, 10 crores అనమాట. 10 కోట్ల మంది 2024లో. అదే దాదాపుగా 9 కోట్ల మంది 2023లో, 9 కోట్ల మంది పైన అనమాట. బాగానే నెంబర్ హోల్డ్ అవుతుంది ఇండిగో. ఇండిగో మొదటి స్థానం, ఎయిర్ ఇండియా రెండవ స్థానం, విస్తారా మూడవ స్థానం, ఎయిక్స్ కనెక్ట్ నాలుగవ స్థానం, స్పైస్ జెట్ ఐదవ స్థానం, ఆకాష్ ఎయిర్ ఆరవ స్థానంలో ఉన్నాయి. That is a point. తర్వాత దానికి వెళ్దాము మనం. ఎస్, తర్వాత ఇంకొక పాయింట్కి వెళ్దాం. యా, ఇక్కడ చూడండి, ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనం ఎయిడ్స్ నియంత్రణలో రాష్ట్రానికి 7వ స్థానం అంటున్నాడు. ఎయిడ్స్ కంట్రోల్లో కదా, ఎయిడ్స్ కంట్రోల్లో నియంత్రణలో అంతేనా, ఎయిడ్స్ నియంత్రణలో ఆంధ్రప్రదేశ్ 7వ స్థానం, 7వ స్థానంలో ఉందన్నమాట. ఇదే కదా పాయింట్. సో అని మనకి ఎవరు వైద్యశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఒక ప్రకటనలో చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడ మనం కనుక గమనిస్తే ఇక్కడ ఈ నాకో అని ఉంటుంది. ఈ నాకో ఈ ప్రకటనలు ఇస్తూ ఉంటుందన్నమాట. నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ అంటాం, నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్. ఈ సంస్థ మనకి నివేదిక విడుదల చేసింది. గతేడాది ఏప్రిల్ నుంచి డిసెంబర్ మధ్య ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ లక్ష్య సాధన 100% ఫలితాన్ని ఇచ్చింది. దాంతో 7వ స్థానంలో ఉందని ప్రకటించడం జరిగిందనమాట. సో ఇంపార్టెంట్, 7వ స్థానం. ఎవరు? నాకో. అనౌన్స్ చేసింది ఎవరు? నాకో. నెక్స్ట్ మనకి వెళ్దామా? ఎస్, ప్రధానమంత్రి మనకి పర్యటనలో ఉన్నారు. ప్రధానమంత్రి మనకి థాయిలాండ్ పర్యటనలో ఉన్నారు, బ్యాంకాక్. ఈ ప్రధానమంత్రి థాయిలాండ్ యొక్క ప్రధానమంత్రి మనకి ప్రధాని షినవత్ర, ఈవిడ పేరు షినవత్ర. ఈవిడ మనకి మన ప్రధానికి మోడీకి బౌద్ధుల పవిత్ర గ్రంథమైన త్రిపీఠికలను అందించారనమాట. ఈవిడ త్రిపీఠిక బుక్ ఇదిగోండి కనిపిస్తుంది కదా, త్రిపీఠిక బుక్కులను అందించారు. ఈ సందర్భంగా వ్యూహాత్మక భాగస్వామ్యం వైపు రెండు దేశాలు ముందుకు మూవ్ అవుతున్నాయి, ముందుకు వెళ్తున్నాయి అనేసి పాయింట్ని హైలైట్ చేస్తూ ఇక్కడ మనకి మనం డిస్కస్ చేసుకోవాల్సిన కాన్సెప్ట్ ఏంటి అంటే ఇక్కడ 18వ శతాబ్దపు వాల్ చిత్రాలతో కూడిన ఒక స్టాంప్ని రిలీజ్ చేశారు థాయిలాండ్లో. భారతదేశ పరిస్థితి, భారతదేశానికి తర్వాత మనకి థాయిలాండ్కి ఉన్న ఏవైతే సత్సంబంధాల గురించి హైలైట్ చేస్తూ 18వ శతాబ్దపు ఒక వాల్ పిక్చర్స్ ఉంటాయి కదా, గోడకు పెట్టుకునే పిక్చర్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని అంటే ఎప్పుడో ఉన్న పిక్చర్స్ అనమాట, రెండింటి రిలేషన్ గురించి, రెండు దేశాల సంబంధాల గురించి వాటిని ఒక స్టాంప్ లాగా తయారు చేసి ఆ స్టాంప్ని ప్రచురించారనమాట. ఎవరు అంటే థాయిలాండ్లో. క్వశ్చన్ ఏం అడుగుతాడు మనకి, క్వశ్చన్ ఎలా అడగడానికి ఉంటుంది ఛాన్స్ అంటే, రీసెంట్గా ఏ దేశం ఇలాంటి వాల్ పేపర్, వాల్ పిక్చర్కి సంబంధించిన స్టాంపుల్ని ప్రచురించింది భారతదేశానికి సంబంధించి అని అడుగుతాడు, థాయిలాండ్. తర్వాత ఇక్కడ మన ప్రధానమంత్రి 6వ బిమ్స్టెక్ మీటింగ్కి హాజరవుతారు ఇక్కడ ఈ పర్టికులర్ థాయిలాండ్లోనే. తర్వాత ఇక్కడ నుంచి బ్యాంకాక్ నుంచి శ్రీలంకకు మూవ్ అవుతారు. ఇది అనమాట మన పర్యటన, ప్రధానమంత్రి పర్యటనలో భాగంగా ఇవి అంశాలు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సినవి ఏంటి అని అంటే, మనం రీసెంట్గా చైనాతోటి చిలీతోటి కూడా మనం రిలేషన్స్ గురించి మాట్లాడుకున్నాం. చిలీతోటి 76 సంవత్సరాల దౌత్య సంబంధాలు, చైనాతోటి 75 సంవత్సరాల దౌత్య సంబంధాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది సంవత్సరాలు కాదు కానీ బట్ అయితే ఇక్కడ వ్యూహాత్మక భాగస్వామ్యం ఏ దేశంతో అంటే మనకి ప్రజెంట్ థాయిలాండ్ తోటి. బిమ్స్టెక్ సమ్మిట్ కూడా ఇక్కడే జరగబోతోంది. Bay of Bengal initiative for multi sectoral technological and economic cooperation అంటాం కదా, బిమ్స్టెక్. బిమ్స్టెక్ 7 దేశాల కూటమి కదా. ఇది 7 దేశాల కూటమి అంటే బంగాళాఖాతానికి చుట్టుపక్కల ఉండే దేశాలు ఏవైతే ఉంటాయో వాటి కూటమి అనమాట, బిమ్స్టెక్ అంటాం. Bay of Bengal initiative for multi sectoral technological and economic cooperation అంటాం. So that is a part. 7 దేశాలు మనకి భారత్తో పాటు మనకి ఈ ఆర్డర్ చెప్పుకున్నాం కదా, బంగ్లాదేశ్, తర్వాత India, Myanmar, Sri Lanka, Thailand, Nepal, Bhutan. So order sequence కూడా చెప్పుకున్నాం, అది గుర్తుంచుకునే విధంగా అనమాట. That's one. ఎన్ని దేశాలు అంటే 7 దేశాలు, అది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ వన్. సో ప్రధానమంత్రి ఎవరు? థాయిలాండ్ ప్రధాని ఎవరు? షినవత్ర. షినవత్ర ప్రధానికి, మన ప్రధానమంత్రికి ఏం బహుకరించారు? బౌద్ధ మత పవిత్ర గ్రంథమైన త్రిపీఠికల్ని ఇవ్వడం జరిగిందనమాట, గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందనమాట. That is a point. Next వన్కి వెళ్దాం. జిఐ ట్యాగ్, భౌగోళిక గుర్తింపు అంటాం కదా, జిఐ జియోగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్ కదా, భౌగోళిక గుర్తింపు అంటాం. భౌగోళిక గుర్తింపు. ఈ భౌగోళిక గుర్తింపుకు సంబంధించి మనకి ఈ జిఐ ట్యాగుల్ని ఒక్కొక్క ప్రదేశంలో ఉన్న ఒక్కొక్క స్పెషల్ ఆర్ట్ ఏదైతే ఉంటుందో లేదా ఒక వస్తువు ఏదైతే ఉంటుందో దానికి ఇస్తూ ఉంటారు జిఐ ట్యాగ్. జిఐ ట్యాగ్ని ఎవరు అందిస్తారు అని అంటే మనకి డిపిఐఐటి అని ఉంటుంది, department for promotion of industries and internal trade. Department for promotion of industries and internal trade అని ఉంటుంది. ఇది మనకి ministry of commerce and industries చేతిలో ఉంటుంది. పరిశ్రమలు, కామర్స్ అండ్ పరిశ్రమలు, ఇండస్ట్రీస్ మంత్రిత్వ శాఖ ఉంటుంది కదా, దాని చేతిలో ఉంటుంది డిపిఐఐటి. ఏ వస్తువులకి జిఐ ట్యాగ్ ఇవ్వాలని డిసైడ్ చేసేది ఎవరు అంటే ఈ డిపిఐఐటి అనమాట. సో మంత్రిత్వ శాఖ ఏది? Ministry of commerce and industries అనమాట. సో ఇక్కడ మనకి మూడు జిఐ ట్యాగ్లు వచ్చాయి. ఒకటి అహ్మదాబాద్లోని ప్రసిద్ధ సౌదగిరి బ్లాక్ ప్రింట్ అనమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, సౌదగిరి బ్లాక్ ప్రింట్. ఇది మనకి బ్లాంకెట్స్ మీద, అంటే దుప్పట్ల మీద, చీరల మీద ఒక ప్రింట్ లాగా వేస్తారనమాట, ఇది బ్లాక్ ప్రింట్. ఇదొకటి. దీంతో పాటు తమిళనాడుకు చెందిన మనకి కుంభకోణం అని వినుంటాం, కుంభకోణం కాఫీ అని వింటుంటాం కదా, యా కుంభకోణానికి సంబంధించిన ఒక తమలపాకు అనమాట, బీటల్ లీఫ్ ఉంటుంది కదా, అదొకటి. తర్వాత తోవలై పూలదండ, ఇదిగోండి తోవలై అంటారు, ఇది తోవలై పూలదండ. ఇవి వచ్చేటప్పటికి బీటల్ లీఫ్, తమలపాకులు. ఈ మూడింటికి మనకి జిఐ ట్యాగ్ ఇవ్వడం జరిగిందనమాట. అహ్మదాబాద్కి సంబంధించిన సౌదగిరి సౌదగిరి బ్లాక్ ప్రింట్ దానికి, తర్వాత కుంభకోణానికి చెందిన తమలపాకు, తర్వాత తోవలం పూలదండ, ఈ మూడింటికి జిఐ ట్యాగ్ ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోవాల్సిన అంశం. అగ్రి. ఈ రెండు తమిళనాడుకి చెందినవి, అది వచ్చేటప్పటికి అహ్మదాబాద్ గుజరాత్కి చెందిందనమాట. That's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. స్టార్టప్ మహాకుంభ్. స్టార్టప్ మహాకుంభ్ 2025 దాదాపుగా 3000 అంకుర కంపెనీలు పాల్గొన్నాయి దీనిలో. స్టార్టప్ కంపెనీలు, అంకుర కంపెనీలు 3000 దీనిలో పాల్గొనడం జరిగింది. మహాకుంభ్ సెకండ్ ఎడిషన్ అనమాట. ఇది ఏప్రిల్ 3 నుంచి 5 వరకు జరిగిందనమాట. ఏప్రిల్ 3 నుంచి 5 వరకు మహాకుంభ్ సెకండ్ ఎడిషన్, రెండవ ఎడిషన్. ఎక్కడ జరిగింది? ఢిల్లీలో జరిగిందనమాట. ఎవరి ఆధ్వర్యంలో అంటే డిపిఐఐటి ఆధ్వర్యంలో. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, DPIIT, department for promotion of industries and internal trade. ఇది ఏ మంత్రిత్వ శాఖ చేతిలో ఉంటుంది అని అంటే కామర్స్ అండ్ ఇండస్ట్రీస్ మంత్రిత్వ శాఖలో ఉంటుంది. కామర్స్ అండ్ పరిశ్రమలు కదా. సో ఏప్రిల్ 3 నుంచి 5 వరకు. ఎన్నో ఎడిషన్? రెండవ ఎడిషన్. మొదటి ఎడిషన్ కూడా ఇక్కడే జరిగింది, రెండవ ఎడిషన్ ఇది మహాకుంభ్ ఢిల్లీలో జరిగింది అనమాట. ఏప్రిల్ 3 నుంచి 5 వరకు. That is a point. So next మనకి వెళ్దాం. ఇక్కడ దీనిలో పాల్గొనడానికి 3000 స్టార్టప్లు వచ్చాయి. స్టార్టప్లు అంటే అంకుర కంపెనీలు. ఇప్పుడిప్పుడే మొదలు స్టార్టప్ కంపెనీలు ఉంటాయి కదా, అంకుర కంపెనీలు ఉంటాయి కదా, అవి ఒక 3000 దాకా దీనిలో పాల్గొన్నాయన్నమాట. అందుకని దీన్ని మహాకుంభ్ అంటున్నారు. ఇవి స్నానాలకు సంబంధించిన కుంభమేళ కాదు అది. మహాకుంభ్ దేనికి సంబంధం? మహాకుంభ్ అని ఎందుకు అంటున్నారంటే 3000 కంపెనీలు ఒకే చోట, స్టార్టప్ కంపెనీస్ అన్నీ ఒక చోట ఇంట్రడ్యూస్ చేయడానికి చేశారు కాబట్టి దాన్ని అది అంటున్నాం, ఆ పేరుతో పిలుస్తున్నాం. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దామా? యా రండి. ఐఆర్డిఐ జీవిత సభ్యుడిగా, జీవితకాల సభ్యుడిగా, ఐఆర్డిఐ జీవితకాల సభ్యుడిగా స్వామినాథన్ ఎస్ అయ్యర్. ఈ స్వామినాథన్ ఎస్ అయ్యర్ని ఐఆర్డిఐ DAI కదా, insurance regulatory development authority of India, insurance regulatory development authority of India పూర్తికాల సభ్యుడిగా, జీవితకాల సభ్యుడిగా ఇతన్ని నియమించడం జరిగిందనమాట. సుబ్రహ్మణ్య అయ్యర్ నియామకం. ఐఆర్డిఏ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? 1999లో దీన్ని స్థాపించడం జరిగింది ఐఆర్డిఏని. ఎక్కడ దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే మనకి హైదరాబాద్లో ఉందన్నమాట. హైదరాబాద్ గచ్చిబౌలి అని వింటాం కదా, యా గచ్చిబౌలిలో ఉంది అనమాట ప్రధాన కార్యాలయం. తర్వాత దీనికి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేటప్పటికి దెబాషిష్ పాండా, దెబాషిష్ షిష్ పాండా, ఈయన దెబాషిష్ పాండా, ఈయన దీనికి చైర్మన్గా ఉన్నారనమాట, ప్రస్తుత చైర్మన్ అనమాట. ఎవరు దేనికి? ఐఆర్డిఏకి చైర్మన్ ఈయన. ఈయనెవరు మరి? సభ్యుడు అనమాట. ఈయన జీవితకాల సభ్యుడు, లైఫ్ టైం మెంబర్ ఇతను. చైర్మన్ ఎవరు? దెబాషిష్ పాండా.
ఓకేనా? That is a context. Next మనకి వెళ్దామా? యా, మహారాష్ట్రలో 3 ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధకు సంబంధించిన కేంద్రాలను ఏర్పాటు చేయడానికి మైక్రోసాఫ్ట్ ఒప్పందం కుదుర్చుకుందనమాట. మైక్రోసాఫ్ట్ ఎవరితో ఒప్పందం కుదుర్చుకుందంటే మహారాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుందనమాట. మనకి ఇక్కడ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఫడ్నవిస్ కదా, ఆయన ఈ వార్తని హోల్డ్ చేయడం చెప్పడం జరిగిందనమాట. మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఈ అగ్రిమెంట్ని కుదుర్చుకున్నారు మైక్రోసాఫ్ట్ తోటి. ఎవరు? మహారాష్ట్ర ప్రభుత్వం. 3 ప్రాంతాల్లో ఈ కృత్రిమ మేధకు సంబంధించిన కేంద్రాలను నెలకొల్పడానికి ఆమోదం ఇచ్చింది మహారాష్ట్ర ప్రభుత్వం అనమాట. అవి ఎక్కడెక్కడ? ఒకటి ముంబైలో, రెండవది పూణేలో, మూడవది నాగపూర్లో. ఏ కంపెనీ? IT దిగ్గజం కదా మైక్రోసాఫ్ట్. ఎక్కడ? మహారాష్ట్రలో. ఏ ఏ ప్రాంతాల్లో? మహారాష్ట్రలో 3 ఏరియాలు ఏవేవి? ముంబై, పూణే అండ్ నాగపూర్. ఈ 3 ప్రాంతాల్లో కేంద్రాలను ఇంట్రడ్యూస్ చేయబోతోందనమాట. That is a point. Next వన్కి వెళ్దాం. నెక్స్ట్ వన్ చూద్దాం. ఒక బుక్ ఇది, policing and violence in India, policing and violence in India, policing and violence in India. ఇది మనం ఈ పుస్తకము బుక్ని రిలీజ్ చేశారు. దీన్ని మనకి దియానా హేత్తో పాటు జీనీ లోకనీత యా వీళ్ళు దీన్ని ఎడిట్ చేయడం జరిగిందనమాట. ఎడిట్ చేయడం అంటే దాదాపుగా ఆథర్లు వీళ్ళే అనమాట. సంకలనాలు అనమాట. వేరే వేరే చోట్ల నుంచి తీసుకునే ఇన్ఫర్మేషన్ ఒక చోట హోల్డ్ చేశారు. ఈ పుస్తకం దేని గురించి చెప్తుందంటే policing and violence in India. Policing అని అంటే మనకు తెలుసు కదా, పోలీసులు లాఠీ దాడులు చేయడాలు, అంటే ఏవైనా ఎజిటేషన్స్ లాంటివి, కొట్లాటలు, గొడవలు, కన్ఫ్లిక్ట్స్ లాంటివి ఏమైనా జరిగినప్పుడు వాళ్ళు వాళ్ళ కర్రలతోటి దిగుతారు కదా, ఓకేనా? సో ఇక్కడ ఏం చెప్తుందంటే colonial legacies and contemporary realities. మనకి కొలోనియల్ లెగసీ అంటే ఎప్పుడో ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ టైంలో ఉన్న మెకానిజం ఏదైతే ఉందో దాన్ని కాంటెంపరరీ రియాలిటీస్, వాటిని ప్రస్తుత ప్రపంచంతో కంపేర్ చేస్తూ అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది పోలీసింగ్ సిస్టమ్ అని కంపేర్ చేస్తూ రాసిన పుస్తకం అనమాట ఇది. Agreed? Policing and violence in India. రైటర్లు ఎవరు? దియానా హేత్ అండ్ జిన్నీ లోకనీత. ఓకేనా? నెక్స్ట్ మనకి వెళ్దాం. యా, ఇంకొక బుక్ ఇక్కడ కనిపిస్తున్నారు కదా, Lal Bahadur Shastri. Yeah, the great conciliator Lal Bahadur Shastri and the transformation of India. భారతదేశంలో మార్పు తీసుకురావడానికి ఒక ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తి ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. మనకి తష్కంట్కి వెళ్ళినప్పుడు ఆ తష్కంట్కి సంబంధించిన అగ్రిమెంట్ కోసం వెళ్తారు, ఒప్పందం కోసం వెళ్తారు. ఆ తష్కంట్ అగ్రిమెంట్లో ఏమవుతారు అని అంటే ఈయన చనిపోవడం జరుగుతుంది అనమాట. ఎనీవేస్, సో ఇక్కడ ఈ బుక్ వచ్చేటప్పటికి మనకి సంజీవ్ చోప్రా రాసిన బుక్ ఇది. సంజీవ్ చోప్రా రాసిన book the great conciliator, the great conciliator Lal Bahadur Shastri and the transformation of India. Transformation of India అనేది పుస్తకం పేరు అనమాట. That's one. వెళ్దాం, ఎవరు రాశారు, ఎవరు రాసింది బుక్? సంజీవ్ చోప్రా. నెక్స్ట్ మనకి వెళ్దాం, వేవ్స్ 2025. ఈ వేవ్స్ 2025 ఏంటి అని అంటే ఇది మనకి సౌత్ ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీ దీనిలో పాల్గొన్నది ఒక చిన్న మీటింగ్ అనమాట. అంటే మీడియాకు సంబంధించిన ఈ వేవ్స్ అనేదే మీడియాకు సంబంధించినది. ప్రపంచ ఆడియో విజువల్ అండ్ వినోదం సమ్మిట్ అంటారు. వేవ్స్ అంటే మీనింగ్ అదనమాట. వరల్డ్ ఆడియో విజువల్స్ వేవ్స్ కదా, యా WAVES కదా, world audio visuals entertainment summit, world audio visuals entertainment summit అనమాట 2025. ఇది మనకి దీన్ని ఈ వేవ్స్కి మీటింగ్కి ఎవరెవరైతే దక్షిణ భారతదేశంలో మీడియాకు సంబంధించిన దిగ్గజాలు ఉన్నారో వాళ్ళందరూ పాల్గొనడం జరుగుతుంది అనమాట. వీళ్ళకి ఎప్పుడు జరపాలి అనే దాని మీటింగ్ని రీసెంట్గా జరిగింది. దీన్ని 2025 మే 1 నుంచి 5 వరకు ఈ మీటింగ్, ఈ సమ్మిట్ జరపాలని వీళ్ళు డిసైడ్ చేస్తారనమాట. సో సౌత్ ఇండియాలో ఉన్న అందరూ ఎవరైతే దిగ్గజాలు ఉన్నారో మీడియాకు సంబంధించిన వాళ్ళందరూ అటెండ్ అవ్వబోతున్నారు అనేది కాన్సెప్ట్. సో దీనిలో ఏంటి అని అంటే మీడియాకు సంబంధించిన నిర్మాతలు కానీ, డైరెక్టర్లు కానీ, తర్వాత పోతే నటులు కానీ, నటీమణులు కానీ వీళ్ళందరూ అటెండ్ అవుతారనమాట. వాళ్ళ వాళ్ళ వ్యూస్ని పంచుకుంటారు. ఇంకా మనం అభివృద్ధి చెందించాలి ఈ ఇండస్ట్రీని అంటే మీడియా ఇండస్ట్రీని ఎలాంటి యాక్టివిటీస్ని ఫాలోఅప్ చేయాలనేది డిసైడ్ చేస్తారు. That is one. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. NPCI, National Payment Corporation of India, National Payment Corporation of India executive డైరెక్టర్గా అంటే డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా సుహానీ రాజోలాని అపాయింట్ చేయడం జరిగిందనమాట. సుహానీ రాజోలా దేనికి? డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా, వృద్ధికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరిని అపాయింట్ చేశారు? సుహానీ రాజోలా ఈవిడనమాట, సుహానీ రాజోలా. ఎన్పిసిఐ వచ్చేటప్పటికి మనకి భారతదేశంలో అంటే ఎన్పిసిఐ చైర్మన్ వచ్చేటప్పటికి ప్రస్తుత చైర్మన్ అజయ్ కుమార్ చౌదరి అనమాట. NPCI National Payment Corporation of India అన్నాం కదా, దీని ప్రస్తుత చైర్మన్ అజయ్ కుమార్ చౌదరి. ఇది ఏంటి అని అంటే ఎన్పిసిఐ మనకి భారతదేశంలో రిటైల్ పేమెంట్స్ ఉంటాయి కదా, Retail payments controller అనమాట. రిటైల్ పేమెంట్స్ కంట్రోలర్గా చెప్తారు. రిటైల్ పేమెంట్స్ అంటే ఏంటి అని అంటే ఒకరి నుంచి ఒకరికి మనం డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తుంటాం కదా, యూపీఐ ద్వారానో, మొబీక్విక్ ద్వారానో, లేకపోతే ఫోన్పే ద్వారానో, జీపే ద్వారానో, ఇలా ట్రాన్స్ఫర్ 1 to 1 చేయడాన్ని ఏమంటామంటే రిటైల్ పేమెంట్ అంట. రిటైల్ పేమెంట్ వ్యవస్థ అంతా ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉంటుందంటే ఎన్పిసిఐ, ఆర్బీఐ కాదు, అది గుర్తుంచుకోవాలి. ఎన్పిసిఐ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. ఎన్పిసిఐకి ఈవిడ కొత్త ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అనమాట. దేనికోసం? డెవలప్మెంట్ కోసం. దీనికి చైర్మన్ ఎవరు? అజయ్ కుమార్ చౌదరి. అజయ్ కుమార్ చౌదరి. చలో వెళ్దాం, నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇంకొక అపాయింట్మెంట్ పిఎఫ్ఆర్డిఏ చైర్మన్, కన్ఫామ్గా అడుగుతాడు, ఇది ఇంపార్టెంట్ వన్. కొత్త చైర్మన్ పిఎఫ్ఆర్డిఏకి pension fund regulatory development authority, pension fund regulatory development authority PFRDA అంట. పిఎఫ్ఆర్డిఏ న్యూఢిల్లీలో ఉంది. ఇది 2003లో స్థాపించబడింది ఇది పిఎఫ్ఆర్డిఏ. 2014లో దీనికి స్టాచ్యుటరీ అంటే చట్టబద్ధత ఇచ్చారనమాట. 2003లో స్థాపించారు, 2014లో చట్టబద్ధత వచ్చింది. దీనికి ఈ పిఎఫ్ఆర్డిఏకి కొత్త చైర్మన్గా శివసుబ్రహ్మణ్యన్ రామన్ని అపాయింట్ చేయడం జరిగిందనమాట. ఎవరి ప్లేస్లో అంటే దీపక్ మొహంతి. దీపక్ మొహంతి మాజీ చైర్మన్ అనమాట. ఆయన ప్లేస్లో అంటే ఈయన సక్సెసర్గా చెప్పాలి దీన్ని, సక్సెసర్ అనమాట. ఎవరి సక్సెసర్? దీపక్ మొహంతి సక్సెసర్ శివసుబ్రహ్మణ్యన్ అయ్యర్ అనమాట. ఈ శివసుబ్రహ్మణ్యన్ అయ్యర్ యొక్క ప్రీడెసెసర్ ఎవరు అంటే, ముందున్నది ఎవరు అని అంటే దీపక్ మొహంతి. దీపక్ మొహంతి దస్ వన్. ఏ ఆర్గనైజేషన్కి? PFRDA, pension fund regulatory development authority. Next వన్కి వెళ్దాం. ఐఎంఎఫ్ వ్యవస్థాపకత, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఉంది కదా, అంతర్జాతీయ ద్రవ్యనిధి అంటాం కదా. ఈ అంతర్జాతీయ ద్రవ్యనిధికి వ్యవస్థాపకత మరియు వృద్ధిపైన, వ్యవస్థాపకత వృద్ధిపై సలహా మండలిలో ఎన్ చంద్రశేఖర్ని సభ్యునిగా తీసుకోవడం జరిగిందనమాట. దేనిలో? ఐఎంఎఫ్లో, అంతర్జాతీయ ద్రవ్యనిధిలో, ఐఎంఎఫ్లో అనమాట. ఐఎంఎఫ్ మనకి ఎక్కడుంది? 1945లో స్టార్ట్ అయింది. మనకి వాషింగ్టన్ డీసీ కదా, వాషింగ్టన్ డీసీలో ఉంది. దీనికి మనకి ప్రస్తుతం మేనేజింగ్ డైరెక్టర్ ఎవరు అంటే మనకి అంతర్జాతీయ ద్రవ్యనిధి managing director Kristalina Georgieva. Kristalina Georgieva మనకి మేనేజింగ్ డైరెక్టర్. ఈ చంద్రశేఖరన్, ఎన్ చంద్రశేఖరన్ దేనికి జాయిన్ అయ్యారు అంటే దీనిలో సభ్యునిగా జాయిన్ అయ్యారు. దేనికోసం? వ్యవస్థాపకత. వ్యవస్థాపకత అంటే ఎంటర్ప్రెన్యూర్షిప్ అనమాట. ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ కోసం, డెవలప్మెంట్ ఎంటర్ప్రెన్యూర్షిప్ కోసం అలాంటి ఆ అంశాల మీద అడ్వైజెస్ ఇవ్వడం కోసం, సలహాలు ఇవ్వడం కోసం, వ్యవస్థాపకత వృద్ధి పైన సలహాలు ఇవ్వడం కోసం సలహాదారుగా ఎన్ చంద్రశేఖరన్ జాయిన్ అయ్యారు. ఈయన ఎన్ చంద్రశేఖరన్ మనకి టాటా సన్స్ గ్రూప్లో హెడ్ ఈయనే, టాటా సన్స్ గ్రూప్కి హెడ్ ఈయనే. ఒకే ఒక ఆ పర్టికులర్ గ్రూప్లో, టాటా సన్స్ గ్రూప్లో ఈయన ఒక్కడే నాన్ పార్సీ అనమాట. పార్సీ కమ్యూనిటీకి చెందని వ్యక్తి కదా చెప్తారు ఇతన్ని, నాన్ పార్సీ, ఓకేనా. సో అంతేకాకుండా ఈయన ఆర్బీఐలో కూడా సభ్యుడు అనమాట. ఆర్బీఐలో మెంబర్స్లో కూడా ఈయన ఉంటారు. ఎవరు? N Chandrasekaran. N Chandrasekaran Tata Sons group head. అంతేకాకుండా మనకి ఇక్కడ వచ్చేటప్పటికి ఆర్బీఐలో ఒక మెంబర్. ఇప్పుడు ఐఎంఎఫ్లో అంతర్జాతీయ ద్రవ్యనిధిలో వ్యవస్థాపకత మరియు వృద్ధి సలహాదారుడిగా సభ్యత్వం తీసుకున్నారనమాట. అది పాయింట్. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఎస్, 3 in 1. ఈ 3 in 1 అనే కాన్సెప్ట్ని, ఈ కార్యక్రమాన్ని మనకి పశ్చిమ బెంగాల్ ఇంట్రడ్యూస్ చేసింది, ప్రవేశపెట్టింది. ఈ కాన్సెప్ట్ ఏంటి అని అంటే తల్లి నుంచి పిల్లలకి సంక్రమించే కొన్ని వ్యాధులు ఉంటాయి. తల్లి నుంచి పిల్లలకి సంక్రమించే వ్యాధుల్లో హెచ్ఐవి ఒకటి, తర్వాత సైఫిలిస్ ఒకటి. సైఫిలిస్ ఇది కూడా మనకి తల్లి నుంచి పిల్లలకి సంక్రమించవచ్చు అనమాట, సంక్రమించే వ్యాధులే అనమాట. తర్వాత హెపటైటిస్ బి ఒకటి, సైఫిలిస్ ఒకటి, తర్వాత పోతే హెపటైటిస్ బి ఒకటి, హెచ్ఐవి ఒకటి. ఈ మూడింటి ఏవైతే ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఈ మూడు తల్లి నుంచి పిల్లలకి సంక్రమించే వ్యాధులు అనమాట. వీటిని కంప్లీట్గా క్లోజ్ చేయడానికి ఏం ప్లాన్ చేస్తుంది అంటే పశ్చిమ బెంగాల్ ఒక 3 in 1 ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేస్తుంది అనమాట. 3 in 1, 3 in 1 program. A state? West Bengal. A A diseases? HIV ఒకటి, తర్వాత సైఫిలిస్ ఒకటి, తర్వాత నెక్స్ట్ ఏంటి హెపటైటిస్ బి ఒకటి. ఈ మూడు వ్యాధులు. అగ్రీడ్. తర్వాత వెళ్దాం, నెక్స్ట్ వన్కి వెళ్దాం. FICCI media and entertainment committee సౌత్కి చైర్మన్గా కమల్ హాసన్ని ఎంచుకోవడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి, FICCI media and entertainment committee south విభాగానికి, సౌత్ అంటే దక్షిణ భారతదేశానికి, దానికి చైర్మన్గా ఎవరిని ఎంచుకున్నారు అంటే కమల్ హాసన్ ఎంచుకోవడం జరిగింది, కమల్ హాసన్. ఫిక్కీ అంటే federation of Indian chambers of commerce and industry అనమాట. ఇది ఒక ఎన్జిఓ అనమాట. ఎన్జిఓ ఇది non governmental organisation, federation of Indian chambers of commerce and industry, federation of Indian chambers of commerce and industry అంట ఫిక్కీ. అది ఇతన్ని కమల్ హాసన్ని media and entertainment committee of south దీనికి ఎంఈసిఎస్కి చైర్మన్గా ఎంచుకుందనమాట. ఎవరిని? కమల్ హాసన్. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం.
యా, సిబిఐ 62వ ఫౌండేషన్ డే అనమాట. సిబిఐ ఉంది కదా, Central Bureau of Investigation. Central Bureau of Investigation మనకి ఏప్రిల్ 1, 1963లో స్థాపించబడింది అనమాట. 1963లో 63 62 సంవత్సరాలు అయిందనమాట. 62 సంవత్సరాలు అయింది. ఇది 62వ ఫౌండేషన్ డే అనమాట. 62nd foundation day అనమాట. ఎవరి దేనిది? Central Bureau of Investigation, CBI అనమాట. ఓకేనా, నిఘా సంస్థ అనమాట. ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరికొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.